హాయ్ హలో గైస్, మనకున్న బిజీ స్కెడ్యూల్లో ప్రసాదాలు చేయడం అంటే కొంచెం పెద్ద టాస్కే, కానీ మీ అందరి కోసం సింపుల్ అండ్ ఈజీ వేలో నేను చెప్పిన విధంగా చేయండి, ఈజీగా ప్రసాదాలు అయితే చేసేసుకోవచ్చు. సో నేను ఇక్కడ వచ్చేసి ఒకటే కుక్ చేసుకున్న రైస్లో రెండు ప్రసాదాలు అయితే చేస్తున్నాను. వన్ కప్ రైస్ తీసుకొని మంచిగా వాష్ చేసేసుకొని one is to three quantity లాగా అయితే కుక్కర్లో వచ్చేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. సో ఇక్కడ హాఫ్ రైస్ వచ్చేసి నేను కర్డ్ రైస్ చేశాను, వీడియో అయితే పోస్ట్ చేశాను, చెక్ చేసుకోండి. అండ్ మిగతా హాఫ్ రైస్ వచ్చేసి స్వీట్ రైస్ చేస్తున్నాను అనమాట. బెల్లం పరమాన్నం. సో ముందుగా బెల్లం పరమాన్నంకి బెల్లాన్ని అయితే ఒక హాఫ్ కప్ అంత బెల్లంని మంచిగా ఇలా తరుక్కున్నాను. సో ఇలా తరిగిన బెల్లాన్ని అయితే కూడా మంచిగా మెల్ట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక పాత్రలో కొన్ని వాటర్ వేసి బెల్లం అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు అయితే కొంచెము కుక్ చేసుకోవాలి. సో ఇలా బెల్లం అంతా కూడా మంచిగా మెల్ట్ అయినాక, సో ముందుగా మనం హాఫ్ రైస్ అయితే మెదుపుకొని పెట్టుకున్నాం కదా, సో ఇందులో మెల్ట్ అయిన బెల్లాన్ని మంచిగా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. సో ఇలా స్ట్రెయిన్ చేసేసుకొని కలుపుకొని ఒక్కసారి మంచిగా కుక్ చేసుకోవాలి. సో కుక్ చేసుకున్నాక ఇందులోనే ఒక హాఫ్ కప్ అంతా పాలు కూడా వేసుకొని దీని అంతా కూడా మంచిగా దగ్గరికి పడేంత వరకు అయితే కుక్ చేసుకొని, ఇప్పుడు వచ్చేసి పాన్ పెట్టేసి మనము పరమాన్నం అన్నప్పుడు స్వీట్ రైస్కి ఖచ్చితంగా డ్రై ఫ్రూట్స్ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అంతా కూడా మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. సో ఇలా డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయ్యే లోపు నేను ఇక్కడ ఇలాచీలు కూడా ఒక రెండు నుంచి మూడు ఇలాచీలు తీసుకొని ఇలాచీ కూడా దంచుకున్నాను. సో ముందుగా పరమాన్నంలో ఈ ఇలాచీ పౌడర్ అండ్ డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని కలుపుకొని డిష్ అవుట్ అయితే చేసుకొని దేవుడికి అయితే నివేదించుకోవచ్చు. Thank you for watching. Have a good day and stay tune.